जागो हिंदू, जागो हिंदू, आवाज दो, आवाज दो। भारत కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా, भारत माता की, भारत माता की, भारत माता की।
కార్యక్రమం ఏదైతే కాగడాల ప్రదర్శన, అదేవిధంగా క్యాండిల్ ర్యాలీ అనుకున్నాము. అదేవిధంగా ఉదయం నుండి అందరం కూడా నల్ల బ్యాచ్ ధరించి నిరసన తెలిపినాం. రేపు అందరం కూడా మనకు సంబంధించిన మన యొక్క మందిర కమిటీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న మందిర వాళ్ళ లెటరేట్ల మీద అందరం కూడా బసవన్న గుడికి రావాలి. అందరూ కూడా ఆ లెటర్ తీసుకొని దానిపైన అందరం కూడా నిరసన పత్రాన్ని మనం ముద్రించి మన ఎంఆర్ఓ గారికి ఇస్తాం. కుల సంఘాల అధ్యక్షులకి, అదే విధంగా మన యొక్క మందిర కమిటీ సభ్యులకు అందరూ కూడా మనవి రేపు ఉదయం పది గంటల కల్లా అందరూ కూడా బసవేశ్వర మందిరం చేరుకోవాలి. రేపటి కార్యక్రమం ఇది. ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకు భారీ ర్యాలీ బసవే మన బ్రహ్మందిరం నుండి బయలుదేరుతుంది, పోలీస్ స్టేషన్ వరకు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం లోపల ప్రతి ఒక్క హిందూ, ఇవాళ వర్షం పడ్డదని చెప్పి చాలా మంది ఇవాళ క్యాన్సిల్ అవుతుందని చెప్పి అంటున్నారు, కానీ ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి మాత్రం ప్రతి ఒక్కరు అందరం కూడా ప్రతి ఒక్క హిందూ కదలాలి ఈ విషయం లోపల. ఎడ్ల బజార్ దగ్గరకు అందరు కుల సంఘాలు, అదేవిధంగా మందిర కమిటీ వాళ్ళు లెటర్ తీసుకొని రావాలి. ఎల్లుండి మాత్రం అందరం కూడా భారీ నిరసన కార్యక్రమం అనుకుంటున్నాం. మన సదాశివపేట మండలం సంబంధించి, సదాశివపేట పట్టణానికి సంబంధించి ప్రతి ఒక్క హిందూ, ఏ పార్టీకి సంబంధించిన వారు కాదు, ఏ- ఎందుకు హిందూ అన్నవాడు మాత్రం ఖచ్చితంగా రావాలి.
లో జరిగిన పాకిస్తాన్ ప్రేరేపిత జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ అనే సంస్థ ఏదైతే మానవ సంబంధాలను తెంచే విధంగా ఇవాళ సుమారు ఇరవై ఆరు మంది భారతీయులను, అది హిందువులను హత్య చేసి ఇవాళ ఈ దేశంలో దేశ ప్రజ నూట నలభై కోట్ల ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇవాళ ఇవాళ నూట నలభై కోట్ల ప్రజలందరూ కూడా యావత్ భారతదేశం కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తుంది, తీవ్రంగా దీన్ని పరిగణిస్తుంది. కాబట్టి మాన్యశ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నూట నలభై కోట్ల జనాల తరఫున మేమందరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం, పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యనైనా తీసుకోవాలి, పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి నూట నలభై కోట్ల జనాలు సంపూర్ణంగా ఇవాళ ఈ దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని సంపూర్ణంగా సమర్థిస్తారు. అదే రకంగా ఈ దేశంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీలు అన్ని కూడా సమర్థించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశంలోని ప్రతి పౌరునికి కూడా ఉంటది. కాబట్టి తప్పకుండా కష్టాల్లో కూడా మనం కలిసి ఉండాలి, నష్టాల్లో కూడా కలిసి ఉండాలి. కాబట్టి తప్పకుండా మనం అందరం సంఘటితంగా దీన్ని ఎదుర్కోవాలని చెప్పి నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
శ్రీరామ్. ఏదైతే కాశ్మీర్ లోపల పుల్వామాలో జరిగిన, పహల్గాంలో జరిగిన ఏదైతే హత్యాకాండ, హిందువులని పేర్లు మరీ అడుక్కుంటూ హిందువులా అని చెప్పేసి మీరు తెలుసుకుంటూ మరి చంపిన ఏదైతే తీవ్రవాదుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరడం జరుగుతున్నది. ఆ కార్యక్రమం దృష్టి లోపల సదాశివపేట లోపల ఇవాళ ఉదయం నుండి అందరూ కూడా నిరసన కార్యక్రమం భాగంలో నల్ల బ్యాచ్లు ధరించి ఇప్పుడు సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు కుల సంఘాలు మరియు మందిర కమిటీ సభ్యులందరూ కూడా వారి యొక్క లెటరేట్ల మీద నిరసన పత్రాన్ని చేసి ఎంఆర్ఓ గారికి అందించడం జరుగుతుంది. ఎల్లుండి శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు భారీ నిరసన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం లోపల హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఎందుకంటే అక్కడ మనం కూడా ప్రతి ఒక్క హిందువులకి ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా మేము ఉన్నాం, మీకు అందరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో హిందువుల మీద దాడి జరిగితే ప్రతి ఒక్క హిందూ బయటకు వస్తాడు. రేపటి నుండి ఇంకా కార్యక్రమాలు ఉధృతంగా అవుతాయి. హిందువుల పైన ఎవరైనా సరే ఇక ముందు దాడి చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ఈ కార్యక్రమాలు.
సదాశివపేట పట్టణం లోపల మరి కొవ్వొత్తు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మొన్న జరిగిన పహల్గాం ఇన్సిడెంట్ లోపల ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. మరి ఇంకా కొంతమంది కూడా మరి అస్తవ్యస్తంగా ఉన్నారు ప్రాణాలు. మరి వాళ్ళందరినీ మనమందరం భారతదేశ హిందువులందరూ కూడా ఏకతాటికొచ్చి మరి ఖండించే అవసరం ఉంది. ఏ పార్టీలో ఉన్నా మరి సెక్యులర్ అన్నా కానీ సెక్యులర్ పార్టీ నాయకులకు చెప్తున్నాం ఈరోజు, మరి కనిపించట్లేదా ఈ మారణ కాండ అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. మన సెక్యులర్ అనే పదం మరి వాళ్ళొక్కరికే వర్తిస్తుందా, మరి యావత్తు హిందువులకు కూడా వర్తిస్తుందా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా మరి చంపేవాడు టెర్రరిస్ట్ గాడు, మరి వాడు వాడు హిందువా ముస్లిమా క్రైస్తవా అని అడగడం జరిగింది. మరి ఈ స్థాయిలో ఉన్నోళ్ళు మన సెక్యులరిజం కొడుకులు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా మరి చంపిన వాళ్ళు అందరినీ హిందువులు హిందువులు అందరినీ కూడా చంపి చంపడం జరిగింది. మరి అలాంటి జరగవద్దు అంటే యావత్ హిందువులందరూ కూడా ఏకతాటిగా వచ్చి మరి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆ పాకిస్తాన్ అనే దేశం లోపల దేశం ఉండదు అని చెప్పేసి మరి ఏకకంఠంగా మనం భారతదేశ ప్రజలందరూ కూడా ముందుండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు మరి ఇక్కడ విచ్చేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. పత్రికా విలేకరులు కూడా మరి ఇప్పుడు చిన్నపటేల్ గారు మాట్లాడుతారు.
భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతి చెందినటువంటి సమయము. మరి దేశంలో భారతీయులమైనటువంటి భారతదేశంలో మరి భారతీయులం అందరం కూడా మరి అయితే భారతదేశంలో ఒక సంచలనమైనటువంటి విషయాన్ని ముందు రావడం జరిగింది. పహల్గాంలో ఏదైతే మరి విధ్వంస కాండ జరిపినటువంటి ఏదైతే ఉగ్రవాదం ఉందో ఆ ఉగ్రవాదాన్ని ఉక్కుపాదం తొక్కడానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు కంకణ బద్దులై మరి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళడానికి వారు ప్రయత్నించినప్పటికీ అంతర్గత కలహాలు పెట్టాలని చెప్పేసి వాళ్ళు ఒక కుట్ర పన్ని ఈరోజు పాకిస్తాన్ వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ ఈరోజు దేశంలోనే మన భారతీయుల మధ్యన చిచ్చు పెట్టడానికి ఈరోజు వాళ్ళు ఈ విధంగా దుశ్చర్య పాల్పడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరు ఏమైనప్పటికీ దేశంలో ఏది జరిగినా ఉగ్రవాదంలో హిందువుల, ముస్లింల, క్రైస్తవులు కాదు, ఈరోజు దేశం మీద జరిగేటువంటి దాడులలో ఎవరికైనా రేపు కావచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయులు అందరూ కూడా కలిసికట్టుగా ఎదుర్కొని ఉగ్రవాదాన్ని ఉక్కుపాదం తొక్కేదానికి నరేంద్ర మోడీ గారికి సపోర్టుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో జరిగేటువంటి ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజు యావత్ భారతదేశం అంతా కూడా మరి తరలించుకునేదానికి, ఖండించేదానికి ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఈ యొక్క దుశ్చర్యను మరి పూర్తి స్థాయిలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేయాల్సిన అవసరం ఉంది. దానిలోనే భాగంగా ఈరోజు సదాశివపేటలో కాగడ ప్రదర్శన తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి వారికి ఏదైతే చనిపోయిన కుటుంబానికి తీవ్ర స్థాయిలో సంతాపం తెలియజేస్తూ మరి రేపు జరగబోయే కార్యక్రమం, ఎల్లుండి జరిగే కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా ఈరోజు మతాలకు, పార్టీలకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారతీయులు మనందరూ కూడా కలిసికట్టుగా దీన్ని సంఘటితంగా ఎదుర్కోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ జై భారత్.